ముందుగా రైతులందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు వచ్చేసి బాలాజీ. మా గ్రామం వచ్చేసి తుబ్దాల్, మండలం పెద్ద కొడప్గల్, కామారెడ్డి జిల్లా. మేము ఈసారి 2 ఎకరాల చేనులో KCH 172 bumper అనే వెరైటీని సాగు చేయడం జరిగింది. గత సంవత్సరం పత్తి కాటన్ వేసుకోవడం జరిగింది, ఇతర వెరైటీ వేసుకోవడం జరిగింది. దాంతో పోల్చుకున్నట్టయితే ఈ వెరైటీ అనేది బాగుంది. ఇక్కడ కాయ సైజు కావచ్చు, అదేవిధంగా దీన్ని రసం పీల్చు పురుగుల నుంచి కూడా ఈ కాటన్ అనేది తట్టుకునే శక్తి అనేది దీనికి ఉంది. కాబట్టి ఇతర రైతులు ఎవరైనా వేసుకోవచ్చు, బాగానే ఉంది కాటన్. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ కాటన్లో 50 నుంచి 60 కాయలు అనేవి ఉన్నాయి. అదే కాయ సైజు కూడా బాగానే ఉంది. సో దీన్ని చూసుకున్నట్టయితే ఇప్పుడు మా కాటన్ దిగుబడి అనేది బాగానే వస్తుందని ఆశిస్తున్నాను. మళ్ళీ పైన కూడా మొక్క పెరిగే కొద్దీ పైన కూడా చిన్న పూత మరి అదే ఈ కాయ కాస్తున్నాయి. మొక్కకు ఈ యొక్క మొక్కలో మొత్తం బ్రాంచెస్ వచ్చేసి బాగానే ఉన్నాయి. ఒక్క మొక్కలో ఒక్క బ్రాంచ్కి 8 నుంచి 10 కాయలు అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా మొత్తం మొక్కలో ఒక 7-8 బ్రాంచెస్ అనేటువంటివి ఉన్నాయి. అదేవిధంగా ఈ 5 పక్షాలు కూడా ఉన్నాయి ఈ మొక్కలో. ఈ KCH Kaveri 172 అనేది మేము మే 20లో వేసుకోవడం మే 20 నాడు వేసుకోవడం జరిగింది. ఎర్లీగా వేసుకోవడం వల్ల ఎర్లీ వేసుకోవడం వల్ల మొక్క అనేది బాగా ఎదిగింది, బాగానే ఉంది. అంటే ఇతర వెరైటీలతో చూసుకున్నట్టయితే. అదేవిధంగా వర్షం అనేది లేకపోవడం వల్ల అప్పుడు మేము ఒకసారి వాటర్ అనేది పెట్టుకున్నాం స్ప్రింక్లర్తోని. సో దానివల్ల ఇతర మొక్కలు ఇతర చేనులో చూసుకున్నట్టయితే ఆ పంటలతో చూసుకున్నట్టయితే మా ఈ KCH 172 అనేది బాగానే ఉంది. నాకైతే మంచి దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను. దీని ఫైనల్ అవుట్పుట్ అనేది మనము అక్టోబర్ నవంబర్లో కేసీఐ కావేరీ వాళ్ళు మళ్ళీ కండక్ట్ చేస్తారు. అప్పుడు అనేది చెప్తాను ఏ విధంగా ఉంది, ఎట్లా అవుట్పుట్ అనేది ఎట్లా వచ్చింది మనకి ఈల్డ్ అనేది అప్పుడు నేను మళ్ళీ మీకు చెప్తాను. కాబట్టి అందరు రైతులు అనేది వేసుకోవచ్చు, కావేరీ బాగానే ఉంది, వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ కాటన్కి నేను 3 టైమ్స్ స్ప్రే చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఎక్కువ ఈ మొక్క అనేది వెరైటీ అనేది రసం పీల్చే పురుగుల నుంచి తట్టుకుంటుంది. అందుకోసమే నేను స్ప్రే అనేది ఎక్కువ చేసుకోలేదు. ఇప్పుడు ఈ వర్షాలు పడడం వల్ల కూడా మధ్యలో కొన్ని వేరే చేనులలో చూసుకున్నట్టయితే ఆ చేనులలో కాటన్ అనేది ముడత రావడం కానీ అలా జరిగింది. కానీ కావేరి అనేది అట్లా జరగలేదు. నేను ఏదో స్ప్రే చేద్దామని లాస్ట్లో చేసుకున్నా, అది చూద్దామని అంతే. ఈ 5 పక్షాలు కూడా ఉన్నాయి ఈ మొక్కలో.